కృపగల దేవ, సర్వాధికారి, మీ ఘనమైన బలమైన నామం బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. తండ్రి, మీరు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యములు చేసే దేవుడు. మా జీవితాలలో కూడా అద్భుతాలను చేయండి తండ్రి. మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కనికరము చాలా గొప్పది ప్రభువా. మీరే కృప చూపెట్టి కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇజ్రాయేల్ ప్రజల క్షేమమును గురించి ప్రార్థించమని చెప్పారు ప్రభా. అనేక దేశాలు వారితో పోట్లాడుతూ ఉన్నాయి స్వామి. దయచేసి ఆ దేశమును మీరు కనికరించండి, ఆ దేశ ప్రజల్ని కనికరించండి ప్రభా. ఎంతో ఘోరమైన స్థితి వారికి కని వారిలో కనిపిస్తూ ఉంది. మీరు అనుమతిస్తే ప్రతి దేశం ప్రశాంతంగా ఉంటుంది ప్రభా. దయచేసి కనికరించండి. సిరియా వారు, నా తండ్రి ఇరాన్ వారు, టర్కీ వారు, లెబనాను, ఎన్నో దేశాలు, గాజా, ఇవన్నీ కూడా ప్రభా మీరే వారితో మాట్లాడండి, మీరే వారితో మాట్లాడండి, వారికి సమాధానం దయచేయండి. అద్భుతం చేసే దేవుడు మీరే ఒక గొప్ప కార్యం చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. సర్వభూజనులు యెహోవాను సన్నుతించాలి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించాలి. అంటే భూమి మీదున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆయనను సన్నుతించే బిడ్డలుగా ఉండాలి. సర్వశక్తిమంతుడైన దేవుని అద్భుతమైన నామమును ప్రపంచానికి ప్రచురం చేసే వ్యక్తులుగా మనముండాలి. అన్ని జనులలో ఆయన మహిమను ప్రకటించాలి. సమస్త జనాలలో ఆయన ఆశ్చర్యకార్యాలను ప్రకటించాలి. ప్రభు పిల్లలైన మనము ప్రభు ప్రపంచములో ప్రతి వారికిని యేసు ప్రభుల వారి యొక్క మహిమని, ఆయన రక్షణని ఆయన ఆశ్చర్య కార్యాలను ప్రచురించే వ్యక్తులుగా ఉండాలి. ప్రగల్భాలు పలికే వ్యక్తులుగా ఉండకూడదు. ఈ రోజున చాలామంది హిందువులతో డెబిట్లని చెప్పి మా దేవుడు మీ దేవుడని వాదించడం మంచిది కాదు. మనం ఎవరి జోలికి వెళ్ళకూడదు. మనకు అవకాశం ఉంటే మహోన్నతుడైన దేవుని, ఆయన రక్షణను మనం ప్రకటించాలి. మన జీవితంలో ప్రభుల వారు కలగజేసిన రక్షణ ఏమిటో అది ప్రకటించాలి. రక్షణ కొరకు ప్రభుల వారు ఏం చేశారో అది ప్రకటించాలి. అనేక మంది అన్ని జనుల మధ్యన ఆయన మహిమేమిటో చెప్పాలి. అనేక మంది ప్రజల ఎదుట ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు చెప్పాలి. ఆయనకు ప్రకృతి లోబడుతూ ఉంది. సముద్రము, గాలి, ఆఖరికి చనిపోయిన వారు కూడా తిరిగి జీవం పోసుకొని బ్రతుకుతూ ఉన్నారు. ఆయన చేసే ఆశ్చర్య కార్యాలు. ఆయన నీటి మీద నడుచుకుంటూ అద్దరికి వెళుతున్న శిష్యుల దగ్గరికి వెళ్ళాడు. ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు వర్ణనాతీతం. ఇవన్నీ కూడా ప్రజలకు మనము చెప్పాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. అంతేకాని ఎవరితోనూ వాదన పెట్టుకోకూడదు. మనం వాదించటానికి దేవుడు మనల్ని ఎన్నిక చేసుకోలేదు. ప్రకటించటానికి ప్రభు మనల్ని ఎన్నిక చేసుకున్నాడు. వాదించడం అంటే నీవా నేనా అని పోట్లాడడమే. ప్రియులారా, మనం ప్రకటించడం అనగా నాకు దేవుడు తెలిసిన సత్యాన్ని, తెలియబరిచిన సత్యాన్ని లోకానికి ప్రచురం చేయడం అంతవరకే. ప్రియులారా, ఆ రీతిగా మనం ఉండాలి. వాదించేవారుగా మనం ఎప్పుడూ ఉండకూడదు. వాదన అనేది ప్రభుల వారికి కూడా ఇష్టం లేదు. ప్రభుల వారి కాలంలోనూ అపోస్తలుల కాలంలోనూ ఎంతోమంది వారికి వ్యతిరేకంగా నిలబడ్డారు. కానీ వారు మనలాగా నిలబడి, లేకపోతే ఒక స్థలానికి రండి, మనం వాదించుకుందాము అని చెప్పలేరు. ఇది మన గొప్పతనానికి దారితీస్తుంది. ప్రభుల వారి ఎదుట మన గొప్పతనం ఏముంది చెప్పండి?
అరణ్యంలో యోహాను గారు ఒక మాట చెప్పారు, నేను ఆయన మార్గాలను సరళము చేయటానికి వచ్చాను, నేను అరణ్యములో ఒక శబ్దాన్ని అని చెప్పాడు. అంటే ఈ మట్టిలో ఒక శబ్దాన్ని ప్రభులు వారు పెట్టారు. ఈ మట్టి ఎప్పుడు ఆ శబ్దాన్ని చేస్తూ ఉండాలి. ఆ శబ్దం ఆగిపోతే నిశ్శబ్దం అయిపోతాం. నిశ్శబ్దమైన తరువాత ఆ వ్యక్తిని పొగడవారు కానీ, ఆ వ్యక్తితో కూర్చునేవారు కానీ, పడుకునేవారు కానీ ఎవరు ఉండరు. నిశ్శబ్దమైన తరువాత ప్రియులరా, ఆ వ్యక్తి మట్టిలోకి వెళ్ళిపోతాడు. ఆయన్ని ఎంత వెదికినా కనిపించడు, ఎంత పిలిచినా వినిపించుకోడు. ఎంతగా మనం వెదికినా ఇంకా దొరకడు మనకి. ఆయన అనంత లోకాలలోనికి వెళ్ళిపోతాడు. ఆ రీతిగా మనము మట్టి ఏదో ఒక్కరోజు ఈ భూప్రపంచంలో మనము మాయమైపోయే రోజు ఉంటుంది. ఆఖరికి నా భార్య కూడా నేను కనిపించను, వినిపించను. ఎప్పుడంటే ఈ మట్టి దేహంలో ఉన్న శబ్దం నిశ్శబ్దం అయిపోయినప్పుడు. ఈ మట్టి దేహంలో శబ్దం ఉన్నంత వరకు నా ప్రభుల వారిని నేను ప్రకటించాలి. ఆ సర్వభూజనులకు ఆయన నామాన్ని ప్రచురం చేయాలి. ఆయన ఆయన యొక్క ఆశ్చర్య కార్యాలను ప్రజలకు తెలియచెప్పాలి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క మహిమని, రక్షణను ప్రకటిస్తూ రావాలి. ఈ మట్టిలో శబ్దం ఉన్నంత వరకు ఆ శబ్దాన్ని పెట్టినవాడు ప్రభుల వారే. ఆ శబ్దాన్ని పెట్టిన ప్రభువుని ఆ శబ్దం ఘనపరచకపోతే, మహిమపరచకపోతే ప్రయోజనం లేదు కదా. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుని అద్భుతమైనటువంటి కార్యాలు మనము ఎప్పుడూ కూడా ఆయనను లోకంలో ప్రచురం చేసే వ్యక్తులుగా ఉండాలి. యెహోవా మహాఘనత వహించినవాడు, ఆయన బహుగా స్తుతి నొందతగినవాడు. సమస్త దేవతల కంటే ఆయన పూజ్యుడు. జనముల దేవతలన్నీ వట్టి విగ్రహములే. యెహోవా ప్రపంచంలో మహాఘనత వహించినవాడు.
ఆయనను మించిన ఘనుడు ఎవరున్నారు చెప్పండి? ఈ సర్వలోకాన్ని సృష్టించిన ఘనత, సూర్యుని కలుగుగాకని ఆదేశించిన దినము నుండి ఈరోజు వరకు సూర్య చంద్రులు ఆకాశంలో నిలిచి ఉండటానికి కారణం ఆ దేవుడే. ఆయన పేరే యెహోవా. ఆ కృపగల దేవునికి చెందవలసిన ఘనత ఎవరికి చెందాలి చెప్పండి? కాబట్టి ఆయన ఘనత వహించిన వాడని ప్రపంచానికి మనము తెలియజెప్పాలి. ప్రపంచం ఒకవేళ స్పందిస్తే స్పందించని, నిరాకరిస్తే నిరాకరించని. యేసు ప్రభుల వారు కూడా చెప్పిన మాట, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. వాళ్ళు నమ్మితే బాప్తిస్మం ఇవ్వండి, నమ్మకపోతే వారు శిక్షించబడతారు అని చెప్పాడు. ఎంత మంచి దేవుడు! ఆ మహోన్నతుడైన దేవుని యొక్క కృప మన అందరికీ కలుగునుగాక. మనందరము కూడా ఆయన పరిశుద్ధమైన నామాన్ని ప్రచురం చేసే జనంగా ఉండాలి. ఆయన బహుగా స్తుతి నొందదగినవాడు. ఉదయం నుండి సాయంకాలం వరకు స్తుతి నొందదగిన దేవుడు. సర్వకాల సర్వావస్థలలో సర్వ ప్రపంచమందంతటా ఆయన నామము స్తుతి నొందదగిన నామం. అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ప్రియులారా, ఇరవై ఐదవ వచనము పూర్తయ్యాది.